గాయస్ నమస్కారం అందరికీ, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇన్ని అబుదాబిలో ఉన్న రూమ్లో బయటకు వెళ్ళినా ఇప్పుడు కచరా ఇట్లా వాడేయాలి. ఇది అదే ఇక ఇదే పని, రెండు మూడు రోజులు ఒకసారి కచరా వాడేస్తూనే ఉండాలి. ఒక ఇసుంటి రూమ్లోనే గిన్నె ఇంట్లోనే చూస్తున్నారుగా, ఇసుంటి దాంట్లోనే నాదొక రూము, ఈ ఆకుల పక్కకు ఉంది ఆ రూమ్ నాది. చూడండి ఇట్లా ఉంటుంది అన్నట్టు. మీదికెళ్ళి మొన్న వర్షాలు పడితే కవర్ కప్పిళ్ళు, బయట వేసేళ్ళు. ఇదంతా రోడ్డు, ఇదంతా ఖర్జూర తోటలు ఇవన్నీ. అటు సీదా పోతే సముద్రం వస్తుంది. చూడండి ఎట్లా ఉన్నది కథ కార్ఖానా. ఇదే ఇంట్లో ఉన్న రూము. బయటకు వచ్చిన కచరా పడేయడానికి వెళ్ళాలి ఇప్పుడు, కచరా పడేసి రావాలి. మా రూమ్లోకి అయినా కారు ఇది అదే అవుతుంది. ఇదైతే నెత్తికి కట్టుకున్న ఇది చలి పెడితే మంచిగా చెవులకు బైక్ నడుపుతా కదా, హెల్మెట్ గిట్లా పెట్టుకోనీకి, ఎండ గిట్లా పెడితే టోపీలకు ఉపయోగపడుతుంది. బాగా ఇదైపోయింది ఇక. ఇంకా చెప్పాలి, ఇప్పటిదాకా వండుకున్నా మంచిగా. ఈరోజు ఆదివారము, డేటు పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. మంచిగా పడుకున్నా, మంచిగా మార్కెట్ వెళ్ళినా, కూరగాయలు తెచ్చుకున్నా, వండుకున్నా. సోరకాయ లైట్గా పెసరపప్పు వెళ్ళినా, ఒక ఆలుగడ్డ కోసిన, మంచిగా ఫ్రై చేసి వండుకున్నా, తిన్నా మంచిగా. తిన్న తర్వాత నిద్ర చూడు సినిమా ఇద్దామని చూ పెట్టుకున్నా, ఓం బిర్లా విష్మ అనుకుంటా. హీరో ఎవరో ఉన్నారు సంథింగ్, కొత్త సినిమానే, ప్రియదర్శి ఉంటాడు సైడ్ క్యారెక్టర్లకి, ఇంకొక ఉంటుంది ఏదో సినిమా సంథింగ్. ఆ దాంట్లో చూసిన నిద్ర బాగా వచ్చింది, పడుకున్నా. ఇప్పుడిప్పుడే లేచిన, అందుకే కళ్ళు ఫేస్ ఇటు విధంగా ఉంది. ఈ విధంగా అయితే ఉంది. అలా నడుచుకుంటూ చెత్త పడేసి రావాలి. డ్యూటీ ఇప్పుడు డ్యూటీ టైం అవుతుంది, ఇప్పుడు మూడు పది అవుతుంది. నాలుగుగా చెక్ ఇన్ కావాలి డ్యూటీలో, నాలుగు నుంచి ఒకటే దాకా. మంచిగా ఉంది వెదర్ అయితే, పర్లేదు, వాతావరణం బాగానే ఉంది. కొత్త రోడ్ వేసి మన రీసెంట్గా అక్కడ ఉంది చెత్త డబ్బా, మంచిగా ఉంది కదా, క్లారిటీ బాగానే ఉంది కదా. ఇక్కడ వైర్లు కరెంటు పోలు వెనక చూస్తున్నారు, కరెంటుది వెనక కరెంటు పోలు, ఇవన్నీ ఖర్జూర తోటలు. డ్యూటీకి వెళ్ళి నాలుగు నుంచి ఒకటే దాకా. ఇక రేపటి నుంచి సోమవారం నుంచి మళ్ళీ డ్యూటీ షెడ్యూల్ అయితే చేంజ్ అవుతుంది. ఈ వంట ఒక్కనే చేసుకుంటే ఇక్కడ ఒక్కనే చేసుకుంటే దగ్గర దగ్గర ఆరు నెలలు అయిపోయింది. ఇది ఏప్రిల్, ఇంకొక ఆరు నెలలు అయితే ఇంటికి పోతే, ఇక ఇంటికి వెళ్ళి వచ్చి ఐదు నెలలు, ఈ నెలతో ఆరు నెలలు అయిపోతుంది. ఇంటికి అక్టోబర్లో దసరాకి వెళ్దాం అనుకుంటున్నా. సంవత్సరం సంవత్సరం ఒకసారి వెళ్ళాలి. ఈడ బోరు ఏముంది, ఏ టూ చూసినా బోలు లేరు. చూడండి ఈ తోటలు, ఆ రూము, నేనే రూమ్లో ఇద్దరమే ఉంటాం, ఒక అన్న నేను అంతే. ఆయనకు ఆదివారం చుట్టి అంతే ఉన్నాడు, రూమ్లో పడుకున్నాడు. బోరింగ్. ఫ్రెండ్స్ ఎవరున్నారు చెప్పండి, ఈడ ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. సిటీకి పోతే ఐదారుగురు దోస్తులు ఉన్నారు. ఎప్పుడైనా రెండు మూడు వారాలకు ఒకసారి సిటీకి పోతే అక్కడ ఒకరోజు స్టే చేసి ఒకరోజు అక్కడనే ఉండి చిల్లై మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి డ్యూటీకి పోతా. రొటీన్ ఉంది, బోర్ అనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం. చెత్తది ఎన్ని గణం పడేసిండ్రు. ఓ పడు పడు, ఓ my God పడ్డది.
సో అది బోరింగ్ లైఫ్. అంటే డ్యూటీకి పోతే కొంచెం టైం పాస్, రూమ్కి వస్తే వైఫై, ఇవాళ వైఫై కూడా వస్తలేదు. ఈరోజు మ్యాచ్ ఉంది కూడా, మంచి మ్యాచ్, రెండు మ్యాచ్లు ఆదివారం ఇవాళ. ఒకటి లక్నో వర్సెస్ లక్నో వర్సెస్ కేకేఆర్, ఇంకొకటి ముంబై వర్సెస్ చెన్నై సాయంత్రం. మంచి మ్యాచ్లు. కనీసం మధ్యాహ్నం మ్యాచ్ అయినా ఇంకో గంట సేపు అని అనుకుంటే వైఫై అసలు కరెక్ట్ టైంకి వైఫై దెబ్బ కొడుతుంది నాకు. ఏం చేద్దాం, డ్యూటీకి పోతే చూడరు కదా, చూసినా ఐదు నిమిషాలు చూస్తాం, మళ్ళీ డ్యూటీ వరకు ఉంటుంది. ఎట్లయినా స్కోర్ బీరు చూడొచ్చు అంతే. మంచిగా ముంబై చెన్నై మ్యాచ్ సాయంత్రం మస్తు మజా మ్యాచ్. rohit Sharma మొన్న మంచి ఆడిండు rohit Sharma ముంబై హోమ్ గ్రౌండ్లో ఆర్సీబీని చిత్తు చిత్తుగా బౌలింగ్ చేసిండు. సూర్యకుమార్ మస్తు ఆడిండు, Rohit Sharma, Ishan Kishan excellent batting batting చేసిండు. ఈరోజు చూడాలి చెన్నై వర్సెస్ ముంబై. నేను ముంబైకి సపోర్టు. rohit Sharma ఉన్న ఈ రోజుల్లో ముంబై మనది, ఓన్లీ ఫర్ rohit Sharma. ఫ్లైట్ వెళ్తుంది, సౌండ్ వింటున్నారుగా, దగ్గరనే ఎయిర్పోర్టు, ఆరు ఏడు కిలోమీటర్లు దగ్గరనే. ఇంకొక సిక్స్ మంత్స్ అయితే ఇంటికి వెళ్తా. ఎండలు చాలా అయినాయి, ఇంకా చాలా అవుతున్నాయి, మెల్లమెల్లగా ఏర్పడతలేదు. ఇప్పటిదాకా ఓకే మంచిగా ఉంది వెదరు, ఇప్పటి నుంచి చాలా అవుతుంది, కొంచెం కష్టమే ఎండాకాలము. ఎండల పని అంటే ఎండల పని రావద్దు ఎవ్వరు ఇక్కడికైతే. అలా ఇక రూమ్కి వెళ్ళి కాసేపు ఇంకొక పదిహేను నిమిషాలు ఉంది, రూమ్కి వెళ్ళి యూనిఫామ్ వేసుకొని నీళ్ళు వీళ్ళు తాగి మళ్ళీ బైక్ చాలు చేసి వెళ్ళిపోవాలి డ్యూటీకి. ఇలా సరదాగా ఇక మీతో మాట్లాడుకుంటూ మీతో కబుర్లు షేర్ చేసుకుంటూ అలా వీడియోని అయితే రికార్డ్ చేస్తూ ఉన్నా గైస్. ఇది ఇంకా కొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోలు తీద్దామని అనుకుంటున్నా, తీస్తా, వస్తాయి కొంచెం లేట్ కావచ్చు, కానీ అచ్చుడు మాత్రం పక్కా. చూస్తూనే ఉండండి మన ఛానల్ని తప్పకుండా. మీ యొక్క సపోర్టు ఫీడ్బ్యాకు ఇవ్వండి ఖచ్చితంగా. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. నేను మీ Vinod. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.